Tirumala Vaikuntham queue complex ఎదురుగా యూనియన్ బ్యాంక్ ఏటీఎంను ఏర్పాటు చేశారు. ఒక వ్యక్తి ఏటీఎంలోకి దూరి అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా వైర్లను కట్ చేశాడు. ఈ విషయం గమనించినటువంటి కమాండ్ కంట్రోల్ విజిలెన్స్ సిబ్బంది కళ్యాణ వేదిక దగ్గర అతన్ని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు కర్ణాటకలోని తుంకూరుకు చెందినటువంటి ప్రవీణ్ కుమార్గా గుర్తించారు. అతనికి మతి స్థిమితం లేదని పోలీసులు తెలియజేశారు.
అన్ని కెమెరాలు చాలేరా.
మళ్ళీ పోయి
చెప్తాను.
అందరికీ నమస్కారం అండి.
సార్ సార్ మళ్ళీ ఫస్ట్ నుంచి.
మళ్ళీ అందరికీ నమస్కారం. నమో వెంకటేశాయ. నిన్నటి దినం రాత్రి సుమారు పదకొండున్నర గంటలకు మనకు Union Bank manager Tirumala branch వారి నుంచి ఫోన్ రావడం జరిగింది. దాంట్లో విషయం ఏమంటే, వైకుంఠం వన్ ఎదురుగా ఉండే యూనియన్ బ్యాంక్ ఏటీఎంలో ఎవరో అగంతకుడు చొరబడ్డాడని, అక్కడ వెళ్ళి చూడగా కొంత ఈ సీసీ కెమెరా కెమెరాని కొంతవరకు ఈ సెన్సార్స్ని పీకినట్లు మనకు ఫుటేజ్ రావడం జరిగింది. బేసింగ్ ఆన్ that footage మన కమాండ్ కంట్రోల్ ద్వారా కొంత వెరిఫై చేయంగా అరౌండ్ మనకు సిక్స్ ఓ క్లాక్కి ఒక పర్సన్ ఎక్కడ ఎవరైతే ఏటీఎంలో వెళ్ళి కెమెరాస్ని ఇది డ్యామేజ్ చేశారో ఆ పర్సన్ని పట్టుకొని విచారించడం జరిగింది. అతడి పేరు ప్రవీణ్ కుమార్ అని చెప్పారు. తర్వాత అతను మన తుమ్కూరు జిల్లాకు చెందినవాడిగా తెలిసింది. అతడిని ప్రాథమికంగా విచారించగా అతడు మానసిక పరిస్థితి సరిగా లేనట్లు మనకు అర్థమవుతుంది. అయినప్పటికీ అతని గతంలో ఏదైనా నేరం చేశాడా, నేర చరిత్ర ఉందా, అతడి మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది హాస్పిటల్కి పంపించేసి తర్వాత యాజ్ పర్ మెరిట్స్ని మేరకు మనం దాని మీద కంక్లూజన్కి రావడం జరుగుతుంది. Thank you.
Sir, ఈ సీసీ ఫుటేజ్లో నిందితుని ఏమైనా గుర్తించారు?
పట్టుకున్నాం కదా, ఎవరైతే మనకు ఆ దాంట్లో వెళ్ళి కెమెరాని పీకడం జరిగిందో ఆ పర్సన్ పట్టుకున్న తర్వాత అతను ప్రాథమికంగా విచారించిన తర్వాత అతని మానసిక పరిస్థితులు బాగలేక అతను ఇంటెన్షనల్గా ఇది కాకుండా వెళ్ళినట్లు అనిపిస్తుంది. ఇంకొంచెం డెప్త్గా వెరిఫై చేసి విచారించి మనం కంక్లూజన్కి రావడం అనేది జరుగుతుంది.
అతని పైన ఏదన్నా
ఒకవేళ అతను గతంలో అతని మీద అంటే ప్రస్తుతానికి ఎటువంటి క్రిమినల్ హిస్టరీ ఉన్నట్లయితే మనకేం కనిపించదు.
ఎఫ్ఐఆర్ చేస్తారు.
వెరిఫై చేస్తాం. మనం పిటిషన్ తీసుకున్న తర్వాత మనం ఫర్దర్ వెరిఫై చేస్తాం.
అతను ఏటీఎంలో ఏదన్నా కంక్లూజన్ వచ్చి మనీ కోసం వెళ్ళినాడా లేదంటే ఎలా అని?
ఇంకా తెలియదు, అది వివరాలు తెలియాలి. మనం డెప్త్గా ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాతనే మనం చెప్పగలం. Thank you.